గ్రామం.
ఉమ్,
నా పేరు ధీరావత్ హట్టి నాయక్.
ఉమ్,
నేను ఇది సూపర్ డూపర్ కంపెనీ నుంచి విత్తనాన్ని తీసుకొచ్చాను.
ఉమ్,
ఇది ఇప్పుడు వేసి 45 రోజుల వరి.
ఉమ్,
అయితే నేను ఫస్ట్ సారి ఒక దఫా ఒక కట్టకాడికి యూరియా వేసాను, రెండోసారి కూడా కట్టకాడికి వేసాను, ఒకసారి స్ప్రేయింగ్ చేశాను.
ఉమ్, ఉమ్,
అన్ని వరిల కంటే చిట్టిపొట్టి కావేరి సింట్ల కంటే మోస్ట్ బెటర్ then వరి మన సూపర్ డూపరే.
ఉమ్.
ఇప్పటికైతే బాగుంది. మరి ఏ విధంగా దిగుబడి వస్తుంది అనేది తర్వాత, మనం కూడా కొత్తగా పెట్టాం కాబట్టి ఇప్పుడు చూడడానికైతే బాగా చాలా బాగుందండి. ఈ కంపెనీ తరపున మాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది కంపెనీ తరపున.
కంపెనీ తరఫున మేము చెప్పేది ఏంటంటే 40 అయితే డన్. ఓకే, అవును, ఓకే.
కాబట్టి మరీ మరీ మళ్ళా యాసంగి వానాకాలం కూడా ఇదే పనిచేస్తుంది.
రెండు దఫాలుగా పనిచేస్తుంది. అయితే సార్ దీనికి 2 సార్లు వీరే వేశారు కదా, ఒక్కసారైనా అగ్గి తెగులు తగిలిందా?
ఇంతవరకు అగ్గి తెగులు కానీ ముగి తెగులు కానీ ఏరే ఏయి లేదు. మన వాళ్ళు అందరు 2 సార్లు కొట్టారండి, మేము ఒక్కసారి స్ప్రేయింగ్ చేశాము.
స్ప్రే చేశారు. ఓకే
ఇక చేసి కూడా 30 తారీఖు చేసిన, ఇవాళ నుంచి 15 రోజులు 12-13 రోజులు అవుతుంది అంతే.
ఓకే సార్, మీరు ఇది వేశారు కదా, ఈ సంవత్సరం దిగుబడిని చూసి మీరు ఎంతమందికి చెప్పగలుగుతారు?
నేను మాకు మా పక్కన మా రైతు సోదరులందరికీ అందరికీ వాళ్లకు నచ్చాలి ఫస్ట్.
ఓకే, అవునవును, దాని ఈల్డింగ్ చూసి.
మనం చెప్తే వినే రకాలు కావు ఈ రోజుల్లో. వాళ్ళు రైతులు కూడా పక్కన పొలాలు చూసి ఏది దిగుబడి వస్తుందో ఏది ఏముందో అది వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా చేయాలని అందరికీ సిఫారసు చేస్తాం.
ఓకే ఓకే, ఇప్పుడు వరకు అయితే సాటిస్ఫైడ్ ఉన్నారు కదా సార్ మీరు దీని మీద?
వెరీ గుడ్, చాలా హ్యాపీగా ఉన్నామండి.
ఓకే.
Gentech కంపెనీలో వచ్చినందుకు చాలా thanks.